విద్యార్థినికి వెంటనే న్యాయం చేయాలి. విద్యార్థినికి వెంటనే న్యాయం చేయాలి. విద్యార్థినికి వెంటనే న్యాయం చేయాలి. విద్యార్థినికి వెంటనే సీజ్ చేయాలి తేజ కాలేజీని వెంటనే సీజ్ చేయాలి. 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 తేజ కాలేజీని వెంటనే.
రద్దు చేయాలి కళాశాల గుర్తింపును, రద్దు చేయాలి కళాశాల గుర్తింపును, రద్దు చేయాలి కళాశాల గుర్తింపును.
ఎవరైతే మొన్నటి రోజున తేజ జూనియర్ కళాశాలలో ఆత్మహత్యకు పాల్పడిన చిన్న తిప్ప తిప్పమ్మకు తక్షణమే న్యాయం చేయాలని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ విగ్రహం ముందు ధర్నా చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికైనా పోలీస్ శాఖ వారు ఆ మృతిపై నిజ నిజాలు బయటపెట్టి ఆ మృతికి న్యాయం చేయాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే రెండు రోజులు గడుస్తుంది. పోలీస్ శాఖ వారు ఎలాంటి సమాచారం కూడా కుటుంబ సభ్యులకు కానీ అదేవిధంగా విద్యార్థి యువజన సంఘాలకు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా లోపకార్య లోపకార్యంతో వాళ్ళు ఈరోజు నిజాలను దాపెడుతున్నారని మేము ఆరోపిస్తున్నాం. మరి ఇప్పటికైనా పోలీస్ శాఖ ఆలోచించాలి. తక్షణమే ఎక్కడైతే ఆత్మహత్య అంటున్నారో ఆ సమాచారాన్ని పూర్తిగా బహిర్గతం చేసి ఆ గదికి సంబంధించిన సీసీ ఫుటేజ్ని బహిర్గతం చేయాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు వీరేంద్ర, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి. మొన్నటి రోజు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకి చిన్న తిప్పమ్మ అనే విద్యార్థిని తేజ జూనియర్ కళాశాలలో ఆత్మహత్య చేసుకొని మరణించిందని చెప్పడం జరిగింది. మేము ఒకటే ఇక్కడ అడుగుతున్నాం, అనేక కళాశాలల్లో ఇదే విధంగా జరుగుతూనే ఉంది. అనంతపురం జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా వందలాది మంది విద్యార్థులు, జిల్లా వ్యాప్తంగా వందలాది మంది విద్యార్థులు చనిపోతున్నా విద్యాశాఖ మాత్రం నిమ్మకు నీరెత్తుకున్నటువంటి పరిస్థితి. అంటే విద్యాశాఖ ఇక్కడ ఆంతర్యం ఏంటో మాకైతే అర్థం కావడం లేదు. ఆర్ఐఓ గారు కానీ ఈ విషయం మీద ఎలాంటి స్పందన లేదు. రెండు రోజుల నుంచి మేము అడుగుతూనే ఉన్నాం. అక్కడికి వచ్చిన తర్వాత మార్చురీ దగ్గరికి ఆర్ఐఓ గారు స్వయంగా రావడం జరిగింది. మేము అక్కడికి వచ్చిన తర్వాత ఈ కళాశాల మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు అని అడిగితే ఆయన ఎటువంటి సమాధానం చెప్పకుండా కారెక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇంతవరకు యాభై ఆరు గంటలు అంటే మూడు రోజులు గడుస్తున్నా ఆ కళాశాలపై ఎటువంటి చర్యలు తీసుకోకపోగా అదొక ఆత్మహత్యలాగా చిత్రీకరించి, అంటే పోలీసులు కూడా ఇందులో చొరవ చూపుతున్నారని మా ఆవేదన అన్నమాట. అంటే ఏంటిది అంటే ఒకరికొకరు లోపాయకార ఒప్పందం చేస్తూ ఒక విద్యార్థినికి అన్యాయం చేస్తున్నారనేది మాకున్నటువంటి అంతర్గతంగా మాకున్నటువంటి సమాచారం. పేరెంట్స్ కూడా అదే బాధపడుతున్నారు, తల్లిదండ్రుల పేరెంట్స్ కూడా అదే ఆరోపిస్తూ ఉన్నారు. మాకు ఎన్నో అనుమానాలు ఉన్నాయి, ఎందుకు వాటి మీద పూర్తి స్థాయిలో సమగ్రమైన విచారణ చేసి ఒక డిఎస్పీ గారి లెవెల్లో కావచ్చు, ఆర్ఐఓ గారి లెవెల్లో కావచ్చు, ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు ఇంతవరకు అనేది తల్లిదండ్రుల ఆవేదన కూడా. ఏదేమైనా కానీ ప్రభుత్వం దీనిపైన వెంటనే ఆలోచించి పునరాలోచించి కలెక్టర్ గారు కావచ్చు, ఆర్ఐఓ గారు కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, పూర్తి స్థాయిలో దీని మీద సమగ్ర విచారణ చేసి నిజానిజాలు నిగ్గు తేల్చి ప్రెస్ ద్వారా కానీ లేదంటే డైరెక్ట్ పేరెంట్స్ని పిలుచుకొని లేదంటే విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కానీ వీటిని పూర్తి స్థాయిలో నివృత్తి చేసి ఆ విద్యార్థినికి న్యాయం చేసే విధంగా ప్రతి ఒక్కరూ చర్యలు తీసుకోవాలని పీడిఎస్యూగా మేము డిమాండ్ చేస్తాము.
ముందుగా అందరికీ జై భీమ్. మొన్నటి రోజున చిన్న తిప్పమ్మ అనే విద్యార్థిని సూసైడ్ చేసుకుంది అని తేజ జూనియర్ కాలేజ్ యాజమాన్యం చెప్పడం జరిగింది. అది సూసైడ్ చేసుకుందని చెప్పేసి తేజ జూనియర్ కాలేజ్ యాజమాన్యం చెప్పిన మాట ఎంతవరకు నిజమని చెప్పేసి మేము నిన్ననే డిఆర్ఓ గారు, కలెక్టర్ గారిని కూడా కలచడం జరిగింది. వెంటనే తిప్పమ్మ మృతిపై ఉన్న అనుమానాలని ఫుల్ఫిల్ చేయాల్సిన బాధ్యత ఇక్కడ అనంతపురం జిల్లా కలెక్టర్ గారికి అలాగే ఎస్పీ గారికి కూడా ఉంది. వెంటనే సీసీ కెమెరా ఫుటేజ్లు బయటకు తీపిచ్చి ఏమైతే ఉందో, ఏమై ఏ విషయం అయితే జరిగిందో అదే విషయాన్ని సమగ్రంగా విచారించి విచారణ కమిటీ వేసి తిప్పమ్మ విద్యార్థినికి తిప్పమ్మకి వెంటనే న్యాయం చేయకపోతే నిన్నటి రోజు కూడా చెప్పాం, ఈ రోజు కూడా చెప్తున్నాం. దళిత దండు ఆధ్వర్యంలో అలాగే పీడిఎస్యు, ఐసా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్ ఆర్గనైజేషన్ కలుపుకొని కూడా పెద్ద ఎత్తున రాస్తారోకోలు, ధర్నాలు కూడా చేసి కలెక్టర్ ఆఫీస్, ఎస్పీ ఆఫీస్ కూడా ముట్టడానికి ముట్టడించడానికి కూడా మేము వెనకాడమని చెప్పేసి వెంటనే విద్యార్థిని చిన్న తిప్పమ్మకి న్యాయం జరగకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా చేస్తామని చెప్పేసి ఈ సభాముఖ మీడియా మిత్రం మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
ఎస్ఓ జిల్లా కన్వీనర్ని. మొన్నటి రోజున చిన్న తిప్పమ్మ అనే విద్యార్థిని తేజ జూనియర్ కళాశాలలో ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. కానీ అది ఆత్మహత్యనా లేకనా హత్యనా అనే అనుమానాలు ప్రతి ఒక్కరూ అనుమానం ఉంది. ఎందుకంటే అక్కడ ఉరికి సంబంధించినటువంటి ఎటువంటి ఆధారాలను కూడా కళాశాల యాజమాన్యం కానీ లేకుంటే పోలీసులు కానీ చూపించడం లేదు. కేవలం ఆ అమ్మాయి రాసినటువంటి ఒక లెటర్ని ఆధారంగా తీసుకొని ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది అని చెప్తున్నారు. కానీ ఆ లెటర్ ఏదైతే ఉందో అది అమ్మాయి రాయలేదు అని కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు కూడా ఆరోపిస్తున్నారు. కాబట్టి ఇక్కడ పోలీస్ వారు కూడా ఈ ఇష్యూలో వన్ సైడ్గా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కూడా వన్ సైడ్గా వ్యవహరిస్తున్నారు. కావున మేము పోలీస్ వారిని, ప్రభుత్వ అధికారులని కోరేది ఏమనగా, ఏదైతే చిన్న తిప్పమ్మకు జరిగిన అన్యాయం ఉందో ఆ అన్యాయం పైన దర్యాప్తు జరిపించి పారదర్శకంగా విచారణ చేసి దానితో పాటుగా ఏదైతే పోస్ట్ మార్టం ఉందో దానికి సంబంధించిన రిపోర్ట్లో కూడా పారదర్శకంగా వ్యవహరించాల్సిందిగా పీడిఎస్ఓగా మేము డిమాండ్ చేస్తున్నాము.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు అనంతపురం జిల్లా. ఏదైతే అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి స్థానిక తేజ జూనియర్ కళాశాలలో అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి ఆరోపణలు జరుగుతూ ఉన్నాయో ఆ ఆరోపణలను నిగ్గుతేల్చాల్సినటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇంతవరకు స్పందించకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయము. ఇట్లాంటి విద్యార్థుల ఆత్మహత్యలు ఎన్ని జరుగుతున్నప్పటికీ ఉన్నత విద్యాధికారులు కానీ పోలీసు వ్యవస్థ కానీ నిమ్ముకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఈ తిప్పమ్మ గారి ఆత్మహత్య గల కారణాలను నిరు తెలియపరచలేకపోతే బయటికి పెద్ద ఎత్తున ఉద్యమాలను విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో చేపడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. రాబోయే రో రాబోయే రోజుల్లో అమ్మాయికి సంబంధించినటువంటి ఆత్మహత్య గల కారణాలను పూర్తిగా వివరించలేకపోతే కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పేసి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంగా కోరుతా ఉన్నాం.
హలో నా మాకు రిపోర్ట్ ఇదే మొన్న చేసిన దాని ప్రకారంగా ఇస్తారా, ఏమన్నా మార్చికి ఏమన్నా అవకాశాలు ఉన్నాయా? మాకైతే అనుమానం వస్తుంది. బట్ పోస్ట్
మీకు ఏ విధంగా అనుమానం వస్తుంది అసలు?
పోస్ట్ మార్టం అనుమానం అన్నాడు అడుగు.
ఇప్పుడు ఆత్మహత్య లెటర్ ఉంది, మరి ఆత్మహత్య చేసుకుందని వాళ్ళు వీళ్ళు కూడా చెప్తున్నారు. మరి దాని గురించి ఏం అనుమానాలు ఉన్నాయి?
పోస్ట్ మార్టం చేంజ్ చేసుకున్నట్లు అడుగు.
పోస్ట్ మార్టం చేంజ్ చేయకున్నట్ల యాజ్ టు యాజ్ ఎట్లుంటే అట్లా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
రిపోర్ట్ చేంజ్
రిపోర్ట్ కూడా చేయండి మీరు. సీసీ ఫో సీ ఇంకోటి సీసీ ఫుటేజ్ వచ్చేసి రాత్రి తొమ్మిది గంటల నుంచి పొద్దున్న ఎనిమిదిన్నర వరకు నాకు ఎప్పుడు ఫోన్ చేశారో ఆ టైం వరకు, ఆ టైమింగ్ వరకు నాకు సీసీ ఫుటేజ్ నాకు ఎవిడెన్స్ అయితే నాకు ఇవ్వాలని నేను అడుగుతున్నాను.
మీకు ఎవరి మీద అనుమానం?
అది ఎట్లా జరిగిందో ఏం కొత్త నాకు ఎవిడెన్స్ ప్రింట్ ప్రింట్ కావాలా. ఈ విషయం అయితే నేను ఎక్కడ తగ్గేదైతే లేదు.
ఎవరి మీద అనుమానం అంటున్నాడు అన్న?
అది కాలేజ్ యాజమాన్యం అయితే దీనికి బాధ్యత వహించాల్సిందే. ఎప్పటికైనా కానీ వాళ్ళు నేను అడిగేది ఇదే.